ఎంతమంది సేవకులు ఉన్నా కూడా ఆయన మాత్రం తను స్వయంగా చేసుకోవడానికి ఒక గిన్నెలో ఆవు గిన్నె పాలు తీసుకున్నాడు. పాలు తీసుకుంటే పాలు తీసుకుంటే ఆ పాల గిన్నెలో చంద్రుడు కనబడ్డాడు, సింహం కనబడింది, షేరు. అయ్యో అందరికీ ఏమో చంద్రుని చూడొద్దని చెప్పినా నేను చంద్రుని చూశాను, ఏదో ఒక నింద వస్తుంది అనుకున్నాడు కృష్ణుడు. పక్క రాజ్యాన్ని సత్రాజిత్తు మహారాజు పరిపాలిస్తున్న మహారాజు ఏంటంటే బాగా తపస్సు చేసి సూర్య భగవాన్ని మెప్పించి ఒక మణిని సంపాదించాడు, శమంతక మణి. ఆ మణి ఏంటంటే కోడి గుడ్డు ఎట్లా పెడుతుందో ఆ మణి కూడా ఇక్కడ పెడితే అక్కడ పద్దెనిమిది కిలోల బంగారం రోజు కూడా ఆ మణిని సంపాదించాడు సత్రాజిత్తు మహారాజు.
ప్లేట్ తీసుకున్నారా? ప్లేట్ కిందనే ఉంటుంది. ప్లేట్ వచ్చేసారా? ప్లేట్
కృష్ణుడు వచ్చి, మహారాజా నీ దగ్గర ఏదో మణి ఉందంట కదా, ఆ మా రాజ్యంలో వర్షాలు ఎక్కువైపోయి కరువు కాటకాలు వచ్చాయి నాయన, నీ మణి నాకు ఇస్తే మీకు ఇస్తాను చెప్పాయట.
వాళ్ళకి ఇచ్చారా ప్లేట్?
అప్పుడు సత్రాజిత్తు రాజా, మాది కూడా మీ పక్క రాజ్యమే కదనయ్యా, మాకు కూడా శిష్యమేమే, నేను కూడా ఇవ్వలేను, నాకు కూడా కావాలి స్వామి అని చెప్పాయట సత్రాజిత్తు. సరే అన్నాడు కృష్ణుడు, ఇంటికి వచ్చాడు. కొన్ని రోజుల తర్వాత సత్రాజిత్తు మహారాజు తమ్ముడు ఉన్నాడు ప్రసేనుడు, ఏం చేశాడంటే ఆయన ఆ మణిని